ఎస్లతో స్వీయ సంరక్షణ. స్వీయ సంరక్షణకు ఎవరికి వారు పాటించాల్సిన ఆరు ఎస్ సూత్రం. ఒకటి, స్లీప్, తగినంత నిద్ర. రెండు, సన్షైన్, శరీరానికి ఎండ తగిలేలా చూసుకోవడం. మూడు, సింపుల్ ఫుడ్, మితాహారం తీసుకోవడం. నాలుగు, స్ట్రెస్ మేనేజ్మెంట్, ఒత్తిడి నిర్వహణ పద్ధతులు అనుసరించడం. ఐదు, స్టెప్స్, ప్రతిరోజు నడకకు సమయం కేటాయించడం. ఆరు, స్టిల్నెస్, దృఢచిత్తంతో ఉండడం. క్రిస్టీ లియాంగ్ ఫిజిషియన్ అనేవారు ఈ ఆరు సూత్రాలను చెప్పారు. ఈ ఆరు సూత్రాలను నిత్య జీవితంలో పాటించడం వలన మనను మనను స్వీయ రక్షణ చేసుకొనవచ్చు. కాబట్టి sleep, sunshine, simple food, stress management, steps, stillness అనేటువంటి ఈ ఆరు సూత్రాలను పాటించి స్వీయ రక్షణ పొందవచ్చు.